అసలు ఈ ప్రపంచానికి పెద్ద సమస్య, సైంటిస్టులు కూడా అర్థం కాంది, ఎందుకు మరణం అవుతున్నారు మనుషులు? మనం మరణించు జాతి. చాలామంది అంటారు మాది గొప్ప జాతి, మాది అగ్రకులము, మీది తక్కువ కులము. అదేం లేదు, మానవులందరూ ఒకే జాతి, మరణించు జాతి. మరణించకుండా నిలబడి చూపించమని ఎవరినైనా అంతే. బాడీ ఈ సబ్జెక్ట్ టు కరప్షన్, అంటే దాన్ని ఏమంటారు, కుళ్ళిపోయే సమస్య ఉంది దీనికి. లోపల బాడీలో సెల్స్ చనిపోతాయండి. 30 తర్వాత స్టార్ట్ అవుద్ది, చనిపోతాం స్టార్ట్ అవుతూ ఉంటుంది. అందుకే మనిషి లూజ్ అయిపోతూ ఉంటాడు, అన్నీ లూజ్ అయిపోతూ ఉంటాడు. ఏమండి ప్రియా దేవుని బిడ్డలారా, ఇది స్మాల్ షార్ట్ జర్నీ అండి, చిన్న ప్రయాణం భూమి మీదకి ప్రభువారు మనం పంపించింది. ఎగిరెగిరి పడి ఆవేశపడి ఏం చేస్తే ఏముందండి, చిన్న ప్రయాణం. ఎవరన్నా చనిపోయారనుకో, ఏముంది అంత పాపం అంటారు చాలామంది, ఏముందిలే అంటారు. ఎవరైనా చనిపోయినప్పుడు సాధు స్వభావం వచ్చుద్ది అందరికీ, సరేలే మంచిగా అట్టుపాడు అంతే కదా. ఎవరైనా చనిపోయినప్పుడు సాధు స్వభావం వచ్చుద్ది. చనిపోయిన 2 గంటలు 3 గంటలు గడిచిపోయిన తర్వాత మళ్ళీ మామూలే, షరా మామూలే, యథావిధే అట్లా అనమాట. అట్లా ఉంటుంది జీవితం.